కబాలి సినిమా ప్రొడ్యూసర్ అండి ఇతను.
ఇది కృష్ణప్రసాద్ KP Chowdary అంటారు రాజు గారు.
Yeah
ఇతను మన గతంలో ఇతని మీద స్టోరీస్ వేశాం. ఆ గతంలో జరిగినటువంటి డ్రగ్స్ వీటికి సంబంధించిన అంశాల్లో అతని పాత్ర చాలా ఉంది అని చెప్పి మనం చాలా స్టోరీస్ కూడా రన్ చేసాము. మీడియాలో అప్పుడు చాలా హైలైట్ అయ్యాడు, అతను పిలిచారు, ఎంక్వైరీ చేశారు.
yeah
but అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా అనుమానాస్పద స్థితిలో అతను మృతి చెందాడు. ఎట్లా మృతి చెందాడు అని అంటే, ఇప్పుడు అతని మీద ఎవరైతే ఈ డ్రగ్స్ మాఫియా అతను చంపిందా, లేక ఈ డ్రగ్స్ మాఫియా ఆగడాలు ఆ పరిస్థితులు తట్టుకోలేక అతను సూసైడ్ చేసుకున్నారా, లేక Hyderabad లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క బెదిరింపులతో తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నారా, లేక ఆర్థిక ఇబ్బందులా, లేకపోతే ఏమై ఉంటాయి, అతనికి ఉన్నటువంటి ఫ్రెండ్లీ రిలేషన్లో వచ్చినటువంటి వీటితో ఏమైనా చేసుకున్నారా, సంథింగ్ is wrong, ఏదో జరిగింది. KP Chowdary అంత తొందరగా సూసైడ్ చేసుకోడు, ఏదో జరిగింది. ఏం జరిగింది అనేటువంటిది మాత్రం ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అంశం ఉంది. బట్ మొదలు ఏంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటున్నారు, మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి, అక్కడ ఏం జరిగింది అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి.
సార్, ఒక సినిమాను నిర్మించాడు, డ్రగ్స్ కేసులో కూడా అరెస్ట్ అయ్యాడు. అంటే అతను మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉన్నటువంటి పర్సనే, అదేవిధంగా ఆర్థికంగా కూడా స్ట్రాంగ్గా ఉన్నటువంటి పర్సన్. అటువంటి స్టేజ్లో ఉన్నటువంటి KP Chowdary ఒక్కసారిగా తన గదిలో ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి? ఇది ఆత్మహత్య చేసుకున్నాడా లేకపోతే నువ్వు చచ్చిపో అనేలాగా ఎవరైనా సరే అన్ని చోట్ల కూడా, అంటే అన్ని సైడ్స్, 4 సైడ్స్ కూడా క్లోజ్ చేశారా? ప్రధానంగా కూడా ఇతన్ని కొంతమంది ఆర్థికంగా కూడా ఏ మాత్రం కూడా హెల్ప్ చేయకుండా, ఇక సరే ఇంకా నీకు ఏమైనా ఫోన్ చేసి అడిగినా కానీ ఏ మాత్రం కూడా హెల్ప్ చేయకుండా కూడా మొత్తం బ్లాక్ అయింది, మొత్తం సిచ్యువేషన్ అంతా కూడా బ్లాక్ అయింది. అయితే ఆర్థికంగా అనారోగ్యం రెండు సమస్యలు కూడా ఒకసారిగా రావడంతోనే సూసైడ్ చేసుకున్నారు అని ప్రాథమిక ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ, కానీ బిహైండ్ ఏముంది, అటువంటి అంటే ఒక సినిమా నిర్మాత చనిపోవడానికి బిహైండ్ ఏముంది అంటే అనేక కోణాలలో కూడా ఇందు చూడాలి సార్. పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే జరుపుతున్నప్పటికీ ఎవరైనా చంపి ఈ విధమైనటువంటి క్రియేట్ చేశారా, తన గదిలో పడేశారా అంటే పూర్తిగా కూడా ఇతను ఎవరి దగ్గరికైనా డబ్బులు ఇవ్వడమా, లేకపోతే ఇతను ఎవరికైనా డబ్బులు ఇవ్వడమా, ఆ డబ్బులు అడిగినటువంటి క్రమంలో ఇతను ఎవరైనా చంపి ఆ గదిలో పడేశారా అనేది ఒక కోణం అయితే, రెండో కోణం నిజంగానే ఆర్థికంగా ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు వచ్చే చనిపోయాడు అంటే పూర్తిగా కూడా మిస్టీరియస్ డెత్. ఇప్పటి వరకు కూడా పోలీసులు కూడా అదే చెప్తున్నారు. మరణించినటువంటి KP Chowdary ఆత్మహత్య అని అంటున్నప్పటికీ మిస్టరీ అనేది వెనక ఉంది. ఆ మిస్టరీలో ప్రోద్బలం అంటే ప్రెజర్ చేయడం, పదే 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 ప్రెజర్ చేస్తూ రావడము, మెంటల్గా డిస్టర్బ్ చేయడము, అలా మెంటల్గా డిస్టర్బ్ చేయడమే కాకుండా అతని మీద తీవ్ర ఒత్తిడి తీసుకుని రావడంతో ఇక చాలు చనిపోదాము అనుకున్నాడు. అందులో భాగంగానే KP Chowdary చనిపోయినట్టుగా అయితే పోలీసులు ఒక ప్రాథమిక ఇది కన్ఫర్మేషన్ కాదు, ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు.
మొదలు అంటే గతంలో కూడా అనేక ఇష్యూస్ ఉన్నట్లుండే కదా ఈ ఎపిసోడ్లో.
మరి ఎస్ సార్, ఖచ్చితంగా డ్రగ్స్ కేసుకు సంబంధించి అనేక ఇష్యూస్ ఉన్నాయి. తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా కూడా ఇతను గతంలో డ్రగ్స్కి సంబంధించి పెడ్లర్గా కూడా పనిచేశాడు, పెడ్లర్గా కూడా అరెస్ట్ అయ్యాడు. మరి ఎవరైనా సరే నువ్వు మా పేరు చెప్పకుండా ఉండాలి అని కూడా చెప్పి ఉండొచ్చు కదా సార్ ఇందులో. అంటే డ్రగ్స్ ఇతను సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పర్సన్ కాబట్టి ఇతను ఎవరెవరికి సప్లై చేశాడో ఆటోమేటిక్గా ఇతని మైండ్లో ఉంటుంది. మరి పెద్దవాళ్ళు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి big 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 hero heroines directors ఎవరైనా సరే ఇతని మైండ్లో ఉంటే ఆ మైండ్లో నుంచి ఆ పేర్లు నోటిలో నుంచి బయటికి రాకుండా ఉండేందుకు ఏ రకంగా క్లోజ్ చేయాలో ఆ రకంగా కూడా క్లోజ్ చేసి ఉండొచ్చు అనే డౌట్స్ కూడా లేకపోలేదు సార్.
ఓకే.